హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, మా పిల్లలకి సెలవులు ఇచ్చారు కదా, సంక్రాంతి సెలవులు. చూడండి ఏం పని చేస్తున్నారో చూపిస్తాను. చూడండి, వీళ్ళు పాలకాయని తీసుకొని కోసుకొని మరీ తింటున్నారు. ఇదిగోండి చూసారా, ఇదిగోండి ఎస్బోన్ బాబు, మా అత్తగారు. తర్వాత వచ్చి ఇదిగో అభిపాప చూపిస్తాను. ఇదిగోండి అభిపాప. ఇదిగో మా టోమి. ఇవ్వమ్మ ఏదో ఒకటి ఇస్తా. టోమిగా అందా. చూడండి తిండిపోతు మా టోమిగా. మంట అయితే రెడీగా పెట్టుకున్నాము వంటకి. చూసారా ఫ్రెండ్స్, ఇదిగోండి మా వంట పొయ్యి. నేనైతే ఎసరు పెట్టేసాను అనమాట. ఇది ఎసరు వచ్చేస్తుంది వంటకి. మా అత్తగారు ఎటీ టైం పని చేస్తూనే ఉంటుంది అనమాట. అభిపాప మాట్లాడు, సిగ్గుపడిపోతుంది అభిపాప. ఇదిగోండి ఇది నాగెల దుంప, ఇప్పుడే మా అత్తగారు తవేసి తీసుకొచ్చారనమాట. ఇదిగో మా కొలాయి ఇల్లు పక్కనే మా అమ్మాయి గారు అయితే వాటర్ తెప్పించారు, మంచినీళ్ళు. ఫ్రెండ్స్ మా ఇల్లు ఇదే, నవ్వకండి సరేనా. ఇన్నిష్టాలు అయితే నేను చూపించే ఉన్నాను. ఇదే మా ఇల్లు, లోనకైతే చూపిస్తాను. మా ఇల్లు మాత్రం చూసి నవ్వకండి. చూడండి మా వంట పాత్రలు అనమాట. ఇదిగండి మా వంట చేసుకునే పొయ్యి అనమాట ఇది. చూసారా ఫ్రెండ్స్, లోనకి ఒకటి బయటికి ఒకటి పెట్టుకున్నాము. ఇదైతే అరటిగెల్ల ఇప్పుడు మా అత్తగారు తీసుకొచ్చారు. ఇవైతే సంతకెళ్ళి కూరగాయలు అన్నీ. ఇది వచ్చి బంగాళదుంపలు, ఇవి వచ్చేసి ఉల్లిపాయలు అనమాట. చూడండి ఇవైతే అలసందలు, ఇవి విత్తనాలు ఇలా పెట్టుకున్నాం అనమాట విత్తనాలకి. ఇవి వచ్చేసి జొన్న పొత్తులు అండి, అంటే పురుగు పట్టకుండా ఇలా పెట్టుకుంటాం పొయ్యి పైన అనమాట. పొయ్యి పైన ఇలా పెడితే పురుగు తినకుండా ఉంటుంది, అలా పెట్టుకుంటాం మేమైతే. చూడండి ఇవి వచ్చేసి మేము పండించిన టమాటా. ఇవి వచ్చేసి మా వంట పాత్రలు. ఇదిగోండి మేము రోజు అంబలు తాగుతాము కదా, అంబలు లేకుండా మేమైతే పని చేసేవాళ్ళం కదా, అంబలు లేకుండా బ్రతకడం అంటే చాలా కష్టం అండి. ఇదిగోండి రాగి పిండి చూసారా ఫ్రెండ్స్, ఇది వచ్చి రాగి పిండి అలా టాక్ చేసి పెట్టుకుంటాము. ఇక్కడ వచ్చేసి మేము అంబాలండి ఇలా టాక్ చేసుకుంటాం. చూసారా, ఇదిగో ఆకలి వేసినప్పుడల్లా తాగుతాము ఈ అంబలి. అంబలి లేకుండా అయితే చాలా కష్టం. అన్నం కొద్దిగా తిని అంబలి మాత్రం పుష్టిగా తాగుతాం అనమాట. ఫ్రెండ్స్ మా ఇల్లు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండా మర్చిపోవద్దు. ఫ్రెండ్స్ పక్కనే మా కోళ్ళు గద్ద కూడా ఉంది, చూపిస్తాను. మేము ఎక్కువ అయితే నాటు కోళ్ళు పెంచుతాం అనమాట. చూసారా ఫ్రెండ్స్, ఇది మా ఇంటి అదే ఇల్లు పక్కనే పక్క పక్కనే కట్టామన్నమాట. ఇదేమో ఇల్లు, తర్వాత వచ్చి ఇది కోళ్ళు గదికి పెట్టుకున్నాము, చూపిస్తాను. పేరుగా అనమాట. My God, ఇదిగండి, ఇదిగో కోళ్ళు పేరుగా అనమాట. ఇక్కడ కప్పు పెట్టి ఉన్నారు మా అత్త వాళ్ళు అయితే. అల్ల అక్కడ చూసారా, గుడ్లు పెట్టి ఉన్నాయి పైన, అలా కట్టి ఉన్నారు. లోపలికి వెళ్తే కోళ్ళు ఎగిరిపోతాయి అనేసి ఇందులో అయితే కోళ్ళు అమ్మడానికి మూత వేసి పెట్టున్నారు. తీసినా పారిపోతాయని భయం. మై ఎగురుతున్నాయి, వదిలేద్దాం. అది ఫ్రెండ్స్, మళ్ళీ మూసేద్దాం, కోళ్ళు వెళ్ళిపోతాయి కదా. ఫ్రెండ్స్, మా Home tour నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదేనండి మా ఇల్లు. సిగ్గు చేయవద్దు, ఓకేనా? హాయ్ చేయమ్మా.
హాయ్.
Hi friends. అయితే గన్నెల ఫ్రెండ్స్, అంటే గన్నెలు అంటాం మేమైతే, మీరేమంటారో కామెంట్ చేయండి. ఇవి ఇల్లు తుడుచుకోవడానికి అనమాట. వంట పాత్రలు దోమడానికి రెడీ చేస్తుంది మా అత్త. గడ్డకి తీసుకెళ్తుంది అనమాట. గడ్డ కంటే ఇదిగో ఇక్కడే పక్కనే మా కోడి పిల్ల, నాటుకోడు. చూసారా, బాగుంది కదా, పారిపోతుంది భయపడి. ఇదిగో చూసారు కదా, చుట్టూనంతా కొండలే ఫ్రెండ్స్, చుట్టూనంతా కొండలే అనమాట. చూడండి మా ఇల్లు కిందన మట్టి ఇల్లులే. మా ఇంచుమించు కొంతమందికి మాత్రమే మంచి ఇల్లులు ఉంటాయి. అంటే మంచి ఇల్లులు అంటే గేబ్ని ఇల్లులు చంద్రబాబు ఉన్నప్పుడు ఇచ్చినవి. ఇప్పుడైతే లేదండి, కొన్ని అయితే అన్ని మట్టి ఇల్లులే. ఇదిగో మాది కూడా మట్టి ఇల్లే ఫ్రెండ్స్. ఇదే మా ఇల్లు, మట్టి ఇల్లు అనమాట. ఫుల్ ఆడుకుంటున్నాడు మా బాబు, సెలవులు ఇచ్చారు కదా అండి. ఇక్కడైతే మగ పిల్లలు ఇద్దరు, వాళ్ళ నాన్నగారు చనిపోయారు. వాళ్ళ అమ్మ పని చేసి చేసి తినిపిస్తూ ఉంటుంది అనమాట. చూడండి ఇదే వాళ్ళ ఇల్లు, చూసారు కదా. ఒకవైపు అయితే పడిపోయి ఉంది. చాలా అంటే చాలా హౌసెస్ ఇలాగే ఉంటుంది ఇంచుమించు మా విలేజ్లో. చూసారు కదా. నేనైతే ఎప్పుడైనా విలేజ్ టూర్ చేసి చూపిస్తాను. చూసారు కదా, ఒకవైపు అయితే ఇలా పడిపోయి ఉంది. ఈ ఒకవైపు పడిపోతే అదే తుఫానులో పడిపోయింది అంట, తుఫాన్లో పడిపోయింది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఉంటున్నారు. చూడండి ఇది కోడి. వదినా ఏం కూర? వదినా ఏం కూర చేస్తున్నావు? ఏం కూర చేస్తున్నావు? ఇదిగో మా వదిన వాళ్ళ ఇల్లు. సిగ్గుపడిపోతుంది చూస్తున్నారా? చూపించు, చూడు వదినా, సిగ్గుపడిపోతుంది. మీరైనా మాట్లాడండి, ఎందుకు కూర్చున్నారు?
అప్పయ్య అప్పయ్య కూర్చున్నాము.
ఏటి చేస్తున్నారు అన్నయ్య? దేనికి కూర్చున్నారు? కబుర్లు ఆడుతున్నారా?
లేదు, లేదులే.
వదిన సిగ్గుపడి లోనకి వెళ్ళిపోయింది. ఇది మా వదిన వాళ్ళ ఇల్లు అనమాట. దా వదిన, బయటికి రా. చాలా సిగ్గుపడుతుంది. దా వదిన గారు, ఇదిగోండి. అస్సలు వద్దురా అనుకొని నిజంగా ముఖం కూడా చూపించట్లేదు. ఇది మా వదిన వాళ్ళ ఇల్లు అనమాట. పారిపోతుంది, లోనకి దూరిపోతుంది సిగ్గుపడి. ఇదిగో మా విలేజ్లకి ఇలా కబుర్లు ఆడుకుంటారు అనమాట.
నేనేమో మన అది వీడియో
వీడియో తీస్తుంటే సిగ్గుపడుతున్నారంట. అది ఫ్రెండ్స్, మేము మా విలేజ్లకి అయితే ప్రతి ఇంటికి ఇలాగా పొయ్యిలు పెట్టుకుంటారు అనమాట. ఇగండి పొయ్యి, వంట పొయ్యి మట్టితో అనమాట. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది అనుకుంటా, చూసారా? ఇంట్లో ఇది బయటకు ఒకటి ఉంది, తర్వాత వచ్చి ఇదిగో లోనకి అంటే వరండాకి ఒకటి ఉంది. లోనకి మళ్ళీ ఉందా? ఓపెన్ చేస్తాను. ఓ లేదంట. ఇదిగో మా వదిన వాళ్ళ home tour, మా వదిన వాళ్ళ home tour అనమాట. చూడండి ఎంత చక్కగా అలకేసి ఉంది. ఇదిగో చూసారా? ఇదిగోండి అన్ని నీట్గా అయితే పెట్టుకున్నారు ఫ్రెండ్స్. ఇదిగో చూసారా? ఇదిగో మా వదిన వాళ్ళ home tour. వదిన, వంట స్టార్ట్ చేసావా?
స్టార్ట్ చేసాను, చిక్కుడుకాయలు.
ఏది?
ఇది.
వా, ఇది చిక్కుడుకాయల కూర అంట. ఫ్రెష్గా ఎక్కడ తీసావా వదిన చెప్పు?
సంతది.
సంత నుంచి తెచ్చావా? ఆహా. రాదా చూడు ఇటు. సిగ్గుపడిపోతుంది. మా వదిన వాళ్ళ ఇల్లు home tour అయితే చూపించాను. మా వదిన వాళ్ళ ఇల్లు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీకు నచ్చే ఉంటుందిలే. ఇదిగో మా వదిన వాళ్ళకి స్పెషల్గా ఇదిగో ప్రతి ఇంటికి అండి. ఇదిగో కొళాయి. వాటర్ ఎంత వేస్ట్ చేసినా పర్వాలేదు, ఎందుకంటే మాకు వాటర్కి కరువే లేదు. కొండల మధ్యలో ఉన్న వాటర్కి అయితే మస్తు అన్నమాట. పశువులు చాలా చూపిస్తాను, పశువుల చాలా. ఇది మా వదిన వాళ్ళదే. మా వదినకి ఎంత చూపిద్దామన్నా చాలా సిగ్గుపడింది ఫ్రెండ్స్, పారిపోయింది లోనకి. అందుకని నేనైతే మరలా మా ఇంటికి అయితే తిరిగి వచ్చాను. మా అత్తగారు అడిగ్గా గిన్నెలు కడిగేస్తున్నారు. వద్దు డాడీ, ఇబ్బంది పెట్టకు. వద్దమ్మా, దానికి ఎందుకురా. టోమీ రారా. ఫ్రెండ్స్ హాయ్ చెయ్యి, హాయ్. మా home tour తర్వాత మా వదిన వాళ్ళ home tour నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా home tour నచ్చుంటే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నచ్చింది అంటే నచ్చింది అని చెప్పండి, నచ్చలేదంటే నచ్చలేదని చెప్పండి, నో ప్రాబ్లం, ఓకేనా? బాయ్. ఫ్రెండ్స్, మా home tour నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ బాయ్ బాయ్ మరి.